నమస్తే, welcome to our Madan news channel. Madan news channel digital మీడియాలో ఒక కొత్త ఒరవడిగా ముందుకు వెళ్ళాలన్న నేపథ్యంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్ ఏర్పాటు చేసి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దాదాపు ఛానల్ ఏర్పాటు చేసి సుమారుగా ఐదు సంవత్సరాలు అవుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల పీరియడ్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో, అలాగే ముఖ్యంగా బనగానపల్లి నియోజకవర్గంలో వీక్షకులు బాగా ఆదరిస్తున్నారు. అయితే సమా సమాచారాలను చూసి వాటిపై కామెంట్స్ పెట్టి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఈ సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఏమవుతుందంటే, మనం అందించే సమాచారం, ఈ ఛానల్ ద్వారా నేను అందించే సమాచారం ఎక్కువ మందికి చేరడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.